Hi everyone, welcome to Sukku with Laddu channel. కార్తీక మాసంలో ఇది నా నాలుగవ కార్తీక సోమవారం పూజ మూడు వారాలే కుదురుతాయి అనుకున్నాను కానీ నాలుగవ వారం కూడా కుదిరినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పూజనైతే కనుక చేసుకున్నా అలాగే ఆఖరి రోజు నాకు కుదరకపోవచ్చు దానికి నేనేమి పెద్దగా వరి అవ్వట్లేదు ఎందుకంటే ఒక సోమవారం అయితే గనక నాకు యాడ్ అయ్యింది కాబట్టి ఇలాగా ఫీల్ అవ్వండి తప్పితే అయ్యో ఆ రోజు కుదరలేదు ఏమైపోతుందో ఏమైపోతుందో అన్నది అయితే కనుక ఫీల్ అవ్వద్దు ఎందుకంటే ఏదైనా మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు జరుగుతుంది జరగలేదు అందు అంటే అక్కడ వేరేది ఏదో ఉందా అని అయితే కనుక మీరు భావించాలి యథావిధిగానే నాలుగు వారాలు మూడు సోమవారాలు ఏ విధంగా అయితే కనుక బ్రహ్మహూర్తంలో లేచి పూజ చేసుకున్నాను అదేవిధంగా చేసుకున్నాను నేను ప్రత్యేక పర్వదినాల్లో మాత్రమే కార్తీక దామోదరిని పెట్టుకుంటా అదేవిధంగా కార్తీక దామోదరిని పెట్టుకుని ఈ వారం కొబ్బరి చిప్పులు అయితే కనుక దీపాలు వదులుకున్న అట్టిడప్ప అయితే కనుక నా దగ్గర అయిపోయిందని చెప్పి మన దగ్గర నైవేద్యంగా ఏది ఉంటే అదే పెట్టుకోవచ్చు ఈ వారం ఏంటంటే అక్షంతలతోటి శివ అష్టోత్తరాలు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే కనుక చదువుకున్నాం అలాగే చాలామంది మనం ఆఖరి రోజు కానీ రోజు దీపాలు కేవలం నదిలోనే లేదంటే కనుక చెరువుల్లోనే వదలాలి అని అయితే కనుక అంటూ ఉన్నారనమాట మనకి ఏది కుదిరితే అది మనం నీటిలో దీపాలు వదలాలి అన్న సంకల్పం తీసుకోండి ఇప్పుడు అందరికీ అవైలబిలిటీలో ఉన్నప్పుడు మనం ఎవరికైతే అవైలబిలిటీలో ఉన్నారో వాళ్ళు చక్కగా వెళ్ళి నది స్నానం చేస్తారో సముద్ర స్నానం చేస్తారు లేదంటే గనక చెరువులోకి వెళ్ళి స్నానం చేస్తారో అన్నది మీ ఇష్టం అంతేకాని అవైలబిలిటీ లేనప్పుడు ఏదో రకంగా మనం దేవుడి మీద ఉన్న భక్తిని ప్రదర్శించినప్పుడు దాన్ని ఎగతాళిగా అయితే కనుక ఎవ్వరూ చూడకూడదు నీట్లు అందరి దగ్గర అవైలబిలిటీ ఉండాలని లేదు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు అలాగే పొద్దున్నే హస్బెండ్ని తీసుకెళ్ళి కొంచెం దూరంలో చెరువులో లేదంటే గనక కాలువలు ఉన్నప్పుడు హస్బెండ్ని పొద్దున్నే తీసుకెళ్లాలంటే చాలామంది నిరాకరిస్తూ అనమాట అంటే ఈ చలికి అలాంటప్పుడు మనం ఏం చేయలేము కదా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మన లైఫ్లోనూ సిచ్యువేషన్స్ అనేవి క్రిటికల్ చేసుకోకూడదు కాబట్టి ఇంట్లో ఈ విధంగా ఖచ్చితంగా వదులుకోవచ్చు అలాగే అట్టు డబ్బులోనే వదలాలని అయితే కనుక లేదు దానికి ఆల్టర్నేట్ మీరు ఏదో టా ఆలోచించుకొని నీటిపై తేలే విధంగా మీరు దీపాలను వదులుకోండి ఈ మనసుకు నచ్చినట్టుగా పూజ చేసుకోవడం అనేది ముఖ్యం అది ప్రధానం ఈ విధంగా నాలుగో కార్తీక సోమవారం రోజు ఒక సోమవారం రుద్రాక్షలతోటి ఒక సోమవారం బిల్వదళాలతో పూజ చేసుకున్న ఇంకొక సోమవారం రుద్రాక్షలతోనే అష్టోత్తర శతమీ పూజ అయితే కనుక చేసుకున్నాము ఈరోజు నాలుగో కార్తీక సోమవారం అక్షంతలతోటి అష్టోత్తరాలు అయితే కనుక చదువుకోవాలి అని సంకల్పం అయితే కనుక తీసుకున్నాను కానీ ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత మనం కృతికా నక్షత్రాన్ని చూసి యథావిధిగా రోజు చేసినట్టే చేసుకున్న రోజు సింపుల్గా నాకున్న దాంట్లోనే చేసుకుంటా స్పెషల్ డేస్లో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవడానికి చూసుకుంటా రోజు అయితే కనుక నార్మల్గా పూజ చేసుకునేదాన్ని కార్తీక సోమవారం రోజు మాత్రం ఖచ్చితంగా అష్టోత్తర శతనామాలు అయితే కనుక చదువుకుంటాను అనమాట అంటే నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా ఆ నామాలను అయితే కనుక ఖచ్చితంగా నేను ఈ సోమవారం రోజు చేసుకుంటా మూడు సోమవారాలు బాగానే చేసుకున్నాను నాలుగో సోమవారం చేసుకోవడానికి కూడా నాకు అనుమతి వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే కనుక ఫీల్ అవుతున్నాను అనమాట కానీ మనసులో ఏదో తెలియని బాధ ఆందోళన ఆలోచనలు అన్నీ ఉన్నాయి అవన్నీ కూడా ఇవి అయిపోయిన తర్వాత ఈ పూజ అయిన తర్వాత ఈ సోమవారం పూజ క్లియర్ అయిపోతుంది అన్న నమ్మకంతోనే ఉన్న మనం దేవుణ్ణి నమ్ముకుంటే మీకు ఏమిస్తాడు ఏమిస్తాడు అన్న వాళ్ళకి దేవుణ్ణి మనుషుల్ని నమ్ముకునే దానికన్నా కూడా దేవుళ్ళని అనుకోండి మన బాధ మన సంతోషం ఇవన్నీ దేవుళ్ళతో అనుకోండి ఆ దేవుళ్ళే మనుషుల రూపంలో పంపిస్తారు మనుషుల రూపంలో వాళ్ళు ఏదో రకంగా అయితే కనుక మనకు సహాయం చేస్తారు చూపిస్తారు అన్న గట్టి నమ్మకం అయితే కనుక నాది అదే నువ్వు మనుషుల్ని నమ్ముకొని దేవుళ్ళని నిర్లక్ష్యం చేసావు అనుకో వాళ్ళు ఒక రోజు ముంచుతారు ఇంకొక రోజు తేలుస్తారు దేవుడు ఇప్పుడు మంచిది అయితే కనుక ఏమీ ఉండదు ఎప్పుడు మనల్ని తేలుస్తూనే ఉంటారనమాట మనం ఎప్పుడైనా తప్పులు చేస్తుంటే ఖచ్చితంగా దండిస్తారు మనం కరెక్ట్ చే పాత అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు అన్న గట్టి నమ్మకం అయితే కనుక నాదనమాట ఈ నాలుగో సోమవారం అసలు చేసుకుంటానో చేసుకున్నా అని అనుకున్నాను కానీ నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞత అయితే కనుక చెప్పుకుంటున్నాను ఇప్పుడు అక్షింతలతోనే నేను శివుడు పార్వతుల ఫోటో దగ్గర అయితే కనుక తమలపాకు పెట్టుకుని అక్షంతలతో అయితే కనుక చేసుకుంటున్నాం మీరు ఇక్కడ పుష్పాలతో చేసుకోవచ్చు రుద్రాక్షలతో చేసుకోవచ్చు బిలో పత్రాలు ఉంటాయి బిలో పత్రాలు జిల్లేడు పువ్వులు ఏవి అవైలబిలిటీలో ఉంటే వాటితో చేసుకోవచ్చు అవి ఏవి లేనప్పుడు అక్షంతలతో కూడా చేసుకోవచ్చు నేను ఇవాళ అక్షంతలతో చేసుకోవాలి అని అయితే కనుక అనుకుంటున్నాం అన్నమాట శ్రీ శివాష్టోత్తర అష్టోత్తర సతనామావళి श्लोकं शुद्धस्फटिकसङ्कासं नागाभरणभूषितं वेदवेदान्ततत्त्वज्ञं वन्दे शम्भुमापतिम् ॐ शिवाय नमः ඕ මහෙෂ්වරායනමහා ඕම් ශම්බවේන මහා ඕම් පීනාකිනේනමහා ඕම් ශෙෂිරේකායනමහා ඕම් වාම දේවායන මහා ඕම් විරූ පාක්ෂායන මහා ඕෝම් කපදදිනේනමහා ඕම් නීල ලෝහිතායනමහා ඕම් ශැංකරායින මහා ඕම් ශූලපානයේ නමහා ඕම් උග්‍රායනමහා ඔම් කපාලිනේන මහා ඕම් කට්වාගනේනමහා ඕම් විෂ්ණු වල්ලබායනමහා ඕම් සිව සිවෂ්ටායනමහා ඕම් අම්භිග නාදායනමහා ඕම් ශ්‍රී කණ්ටායනමහා ඕම් පක්ත වස්සලායන මහා ඕම් බවායනමහා ඕම් ශර්වායනමහා ඕම් ත්‍රල්ලෝකේශවායනමහා ඕම් සිතිි කණ්ටායන මහා ඕම් සිවප්‍රියායනමහා ඕම් කවමාරයේනමහා ඕම් අන්ක් අන්දකාසුර සුදානාද సుదనాయ నమ ఓం గంగాధరాయ నమ ఓం లాలాటాక్షాయ నమ ఓం కాళకాళాయ నమ ఓం కృపానిధ నమ ఓం భీమాయ నమ ఓం ప పరశుహస్తయ నమ ఓం మృగపానే నమ ఓం జటాధరాయ జటాధరాయన ఓం కైలాసవాసినే నమ ఓం కవిచినే నమ ඕම් කටෝරායින මහාවුම් ත්‍රිප්‍රාන්ථකයින මහා රුෂංකායන මහා ම් රෂා භාරුඩායින මහාවුම් බස්මෝදූලිත විග්‍රහයන මහාවුම් සාමප්‍රායින මහාවුම් සර්වමයන මහාුම් ත්‍රයිම් මුතේන මහාම් අනිශ්වරයින මහාවුම් සර්වඥාන මහාවුම් පර්මාත්මනයන මහාවුම් සෝමසූරයාගඥ ලෝචනායන මහා ම් හවිශේන මහහාවුම් යඥමයායන මහා ම් සෝමායන මහාවුම් පංචරක්තායන මහාවුම් සදාසවායන මහහාවුම් විශවේෂවරයන මහාවුම් වීර පද්‍ර න ම ම් ගණනාදාන මහවම් ප්‍රජාපතන ම ම් හිරනි හිෙරනි ේතසේනම ම් දුදරශයිෙන් මහුම් ිරශයන මහා ම් ිරි සෑයනම ම් නගෑන ම ම් ජංග භූෂයන මහා ම් බර්ගයින මහාම් ගිරිත් දන්වන්නේන මහා ම් ගිරි ප්‍රියායින ම වම් කෘති වාසනේන මහාවම් රාත්ම් පුරාරතාා එන ම ම් භවතන මහුම් ප්‍රමධයිම් ප්‍රමධිපයන ම ම් ර ජයන මහා ම් සක්ෂම තනවන ම ම් ජගත් ්‍ර්‍යාපිනේන මහා ම් ජගත් ගුරුවේන ම ම් යෝම ක්‍රේශයන මහාවූම් මහසේන ජනකයින මහාවුම් චාඩු වික්‍රමයින මහා ම් ්‍රෘද්්‍රායින මහාවුම් භූතපතියන මහවුම් සනවේන මහාවුම් අහිරුදයින මහාවුම් දිගරම් බරයින මහාවුම් අස්්ටුම් උතයන මහාවුම් අනඒේ කත්මනයන මහාවුම් සත්විකයින මහා ශුද්ධ විග්‍රහයින මහා. ఓం శాశ్వతాయన మహావం ఖండపరశువేన మహావో అజాయన మహావో ఓం ఓం పాప విమోచకాయ మహావం ఓం మహావం పశుపతయన ఓం దేవాయన మహా ఓం దేవాయ ఓం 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 మహాదేవాయ మహాదేవాయన్ మహావో అవ్యాయన మహావో హరయేన మహావోం పూ పూషదంతభిదేన మహావో అవ్యగ్రాయన హరాయ దక్షద్ధ్వరహరాయన ఓం హరాయ మహా ఓం ఓం భగనేత్రాభిదే నమ ఓం అవ్యక్తాయ నమ ఓం సహస్రాపదే నమ ఓం అవర్గప్రాదాయ నమ ఓం అనంతయనమ ఓం తారకాయనమ పరమేశ్వరాయ నమ ఓం సహస్రాక్షాయ నమ శ్రీ శివ సత్ శివాతరసతనామావళ సమాప్త ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అష్టోత్తర సతనామావళి అయితే కనుక కంప్లీట్ అయ్యింది అలాగే నేను నూట ఎనిమిది సార్లు శివనామాన్ని అయితే కనుక స్మరించాలి అని అనుకుంటున్నాను ఇప్పుడు అష్టోత్తరాలు చదివిందే కౌంట్ ఉంది కదా ఆ కౌంట్ని బట్టి అయితే కనుక నేను ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అయితే గనక చదవాలనుకుంటున్నాను నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ ఓ నమ శివాయ ఓం నమ శివాయ

ॐ शिवाय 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 ॐ नमशिवाय ॐ नमः शिवाय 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 ఓం నమశివాయ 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 నమ శివాయ నమశివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమశివాయ నమ శివాయ ಓಂ ನಮ ಶಿವಾಯ ಓಂ ನಮ ಶಿವಾಯ ಓಂ ನಮ ಶಿವಾಯ ಓಂ ನಮಃ ಓಂ ನಮ ಶಿವಾಯ ಓಂ ನಮಃ ಶಿವಾಯ ಓಂ ನಮಃ ಶಿವಾಯ ಓಂ ನಮ ಶಿವಾಯ ಓಂ ನಮಃ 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 ಶಿವಾಯ

ॐ नमः शिवाय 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 ॐ नमशिवाय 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 ॐ नमः शिवाय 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 నూట ఎనిమిది సార్లు నా ఓం నమ శివాయ జప నామాన్ని జపం చేయడం అయితే కనుక కంప్లీట్ అయింది మీరు ఉత్తిగా కూర్చొని ఎప్పుడైనా కూడా ఒక్కసారి ఇలాగ నూట ఎనిమిది సార్లు శివాయ అనే జపాన్ని అయితే కనుక ఒక్కసారి స్మరించండి మీకు చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అలాగే నేను మీకు పూజ స్టార్టింగ్లో చెప్పాను కదా ఏదో తెలియని ఆందోళన లోపల ఏదోలా ఉంది అని చెప్పి నాకు ఇలా ఉన్నప్పుడు నేనైతే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కదా నరసింహస్వామి మంత్రాన్ని అయితే కనుక చదువుకుంటాను నేను అది డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా యాడ్ చేస్తాను ఒకవేళ ఎవరికైనా కావాలంటే గనక చదువుకోండి కొంచెం ధైర్యం కూడా వస్తుంది అన్నమాట ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యం నమామ్యహం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహంభీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం ఇలా మీరు త్రీ టైమ్స్ దగ్గర నుంచి లెవెన్ టైమ్స్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఫోర్ వన్ నాట్ ఎయిట్ ఇలా మీ ఇష్టం చదువుకోండి ఖచ్చితంగా అయితే కనుక రిజల్ట్ ఉంటుంది అది నా నమ్మకం తర్వాత ఇప్పుడు లింగాష్టకానుకుంటున్నారు చదువుకుంటా వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని చెప్పి ఇంకైతే కనుక ఇక్కడతో వీడియో అయితే కనుక ఎండ్ చేస్తాను తులసమ్మ దగ్గర అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఇలాగా కార్తీక మాసంలో నాలుగవ కార్తీక సోమవారం అయితే కనుక ఈ విధంగా అయితే కనుక జరుపుకున్నాను మీరు కూడా వీలు కుదిరినప్పుడు ఇలాగా మీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ డే ఉంటుంది కదా ఆ స్పెషల్ డేలో మీ వంత అయితే గనక ఇలాగ దేవుణ్ణి స్మరించుకొని మీ కష్ట సుఖాలను ఖచ్చితంగా షేర్ చేసుకోండి దేవులతో పాటు వాళ్ళు మనుషుల రూపంలో మనకి ఏదో రకంగా సహాయం చేస్తారన్న గట్టి నమ్మకం అయితే గనక నాదన్నమాట ఓం నమ శివాయ